మేము ఈరోజు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా పాత పాలమూరు జైభీం చౌరస్తా దగ్గర అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించినాం. ఇక్కడ ఈరోజు ప్రపంచ మేధావి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈరోజు ఘన నివాళులు అర్పించినాం. ఈ సందర్భంగా ప్రపంచ మేధావి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గుర్తించడం, స్మరించుకోవడం ప్రతి ఒక్క భారతీయుని హక్కు. అదా అదేవిధంగా మనకు మంచి రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం అంటే అదొక మనకు అదృష్టం. ఈరోజు హక్కులు, బాధ్యతలు మనకు తెలియజేసిన అంబేద్కర్ గారిని ప్రతి ఒక్క భారతీయ పౌరుడు ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నా పేరు యాదయ్య. సమతా అక్షర జ్యోతి సంఘం తరపుకెళ్ళి మేము అంబేద్కర్ వర్ధంతి చేయడం జరిగింది. అంబేద్కర్ ప్రతి కులంలోన అందరికీ హక్కులు సమానంగా కావాలని చెప్పి ఆ రోజు రాజ్యాంగం దాంట్లో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు భారత రాజ్యాంగం పట్ల ఆయన ఎంత క్లుప్తంగా అందరికీ వివరించిండంటే సమాజానికి అందరికీ సమానంగా మాట్లాడడం అనేది జరిగింది. ఈరోజు వర్ధంతి చేసుకోవడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాము. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.